Telangana రాష్ట్రం ఏర్పడేటువంటి తరుణంలో అనేక విషయాలలో అగమ్య గోచరమైనటువంటి పరిస్థితులు ఉండేవి. తెలంగాణ సమాజమే ఒక సంక్షుబ్ధమైనటువంటి పరిస్థితులలో ఉండేది. సాగునీరు లేక, తాగునీరు లేక కరువులతో అల్లాడుతూ వలస వలసల పాలైపోయి బతుకుదెరువు కోసం అన్నమో రామచంద్ర అని దేశం నలుమూలల లక్షలాది మంది తెలంగాణ బిడ్డలు పొట్టచేత పట్టుకుని పోయినటువంటి పరిస్థితులు చాలా హృదయ విదారకంగా ఉండేవి. కరెంటు లేదు, ఇరిగేషన్ సౌకర్యం లేదు, కొత్త రాష్ట్రం, కొత్త కుండలో ఈగ వచ్చినటువంటి పరిస్థితి. అట్లాంటి సిచ్యువేషన్లో మన తెలంగాణ ముద్దుబిడ్డ డాక్టర్ జిఆర్ రెడ్డి గారిని ఫైనాన్స్ కమిషన్ ఆఫ్ ఇండియాకు అడ్వైజర్గా ఉన్నటువంటి ఒక ఆర్థిక నిపుణుడు తెలంగాణ నుంచే ఉండే కాబట్టి వారు బీహార్ రాష్ట్రంలో పనిచేస్తూ ఉంటే వారిని రిక్వెస్ట్ చేసి వారితో పాటు బీపీఆర్ విఠల్ గాంటి అనేక మంది మేధావులను, ఆర్థికవేత్తలను సంప్రదింపులు జరిపి ఒక రెండు మూడు మాసాల మేధోమథనం, చాలా తీక్షణమైనటువంటి చర్చలు జరిపి అసలు ఆదాయ వ్యయాలు ఏముండబోతాయి, అంచనాలు లేకుండే. ఎందుకంటే అంతకుముందు ఈరోజు ఉన్నటువంటి తెలంగాణ ఎప్పుడు రాష్ట్రంగా లేదు. ఇప్పుడున్నటువంటి Telangana second June two thousand fourteen నుంచే ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది. కొత్త రాష్ట్రం ఏ రకమైన ట్రెండ్స్ ఏ విధంగా ఉంటాయి, ఏ రకమైన పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, దేశ వ్యవస్థ ఏ విధంగా ఉంది, అంతర్జాతీయ వ్యవస్థ ఏ విధంగా ఉంది, అన్నీ కూడా రంగరించి మేళవింపు చేసి అవగాహన చేసుకొని ప్రయాణం ప్రస్థానం ఎక్కడి నుంచి ప్రారంభం కావాలి, ఎక్కడికి చేరుకోవాలి, ఏ దశకు ఏ పరిస్థితులు రావాలి అని అంచనాలు వేసుకొని తెలంగాణ తన ప్రయాణాన్ని ప్రారంభించింది. ఈ విషయం మీ అందరికీ కూడా తెలుసు. బీఆర్ఎస్ పార్టీ యొక్క క్యారెక్టర్ ఏంటంటే, మేము మేనిఫెస్టోల రూపంలో, అది రెండు వేల పద్నాలుగు కావచ్చు లేదా రెండు వేల పద్దెనిమిది కావచ్చు, ఎన్నికల ప్రణాళిక రూపంలో చెప్పింది పది శాతం, కానీ ఆచరణలో తీసుకొచ్చిన స్కీములు దాదాపు ఒక తొంభై శాతం మేనిఫెస్టోలో లేనటువంటి వాటినే ఎప్పటికప్పుడు పరిపాలనా క్రమంలో ఎదురవుతున్నటువంటి అనుభవాలను, స్వీయ అనుభవాలను దృష్టిలో పెట్టుకుంటూ ప్రజల అవసరాలను మేళవింపు చేసుకుంటూ దానికి అనుగుణంగా పథకాలకు రూపకల్పన చేసినాం. ఫర్ ఎగ్జాంపుల్ కళ్యాణ లక్ష్మి మేము ఏ మేనిఫెస్టోలో ప్రకటించలే, మమ్మల్ని ఎవరు డిమాండ్ చేయలే. రెసిడెన్షియల్ పాఠశాలలు ఏ మేనిఫెస్టోలో మేము ప్రకటించలే. అదేవిధంగా Rythu Bandhu, రైతు బీమా, ఇట్లాంటి ఎన్నో పథకాలు, చాలా పథకాలు, విదేశీ విద్యా స్కాలర్షిప్స్ మేము ఏ ఎన్నికల ప్రణాళికలు కూడా ప్రకటించలేదు. కానీ మాకు మేముగా పరిపాలన జరిగే క్రమంలో వాటన్నిటినీ క్రోడీకరించుకొని మేళవించుకుని ఎప్పటికప్పుడు క్యాబినెట్ సమావేశపరుస్తూ పాలసీ డెసిషన్స్ అని కూడా తీసుకొని తొంభై శాతంగా గత పది సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన పథకాలు ఎన్నికల ప్రణాళికలో ప్రకటించినటువంటివే చాలా ఎక్కువగా ఉన్నాయి. దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఎన్నికల ప్రణాళికను అమలుపరుస్తూనే ఎన్నికల ప్రణాళికలో లేనటువంటి అనేక అంశాలను కూడా తెరపైకి తెచ్చినాం. అందులో ప్రధానంగా రాష్ట్రంలో అత్యంత క్లిష్ట పరిస్థితులు ఉన్నటువంటి దళితులు, ఆ తదనంతరం గిరిజన సోదరులు, ఆ తదనంతరం మైనార్టీ సోదరులు, యాభై జనాభా ఉన్న యాభై శాతం జనాభా ఉన్న అనేక వృత్తి పనులు తమ యొక్క బాధ్యతగా స్వీకరించినటువంటి బీసీ కులాలకు చెందినటువంటి ప్రజలు, వీరందరి అవసరాలు ఆశలు దృష్టిలో పెట్టుకొని పనిచేసినాం. ఫర్ ఎగ్జాంపుల్, మాకన్నా ముందు పది సంవత్సరాలు ఏకధాటిగా రాజ్యం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలలో మైనార్టీల కోసం తొమ్మిది వందల డెబ్బై కోట్లు ఖర్చు పెడితే మేము కేవలం తొమ్మిదిన్నర సంవత్సరాలలో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం. అక్కడ కూడా మైనార్టీల విషయంలో కూడా అనేకమైనటువంటివి మేనిఫెస్టోలో ప్రకటించకుండానే ఎప్పటికప్పుడు సమావేశాలు నిర్వహిస్తూ ఆ మైనార్టీ సమాజం పెద్దలతో మాట్లాడుతూ చేసుకుంటూ ముందుకు పోయినాం. అన్నిటికన్నా బ్రహ్మాండమైనటువంటి రికార్డు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం యొక్క రికార్డు, పది సంవత్సరాలలో మేము కల్టివేట్ చేసినటువంటి, నర్చర్ చేసినటువంటి, మేము పెంచి పోషించినటువంటి గంగా జమునా తెహజీబ్, ఒక సెక్యులర్ సమాజంగా తెలంగాణ ఉండాలనేటువంటి పట్టుదలతోని చాలా డీసెంట్గా ఒక్కటంటే ఒక్క సందర్భంలో కూడా మత కల్లోలం కానీ, అరాచకాలు కానీ, ఎవరి మీద వేధింపులు కానీ లేకుండా అందరినీ, అందరి పండుగల్ని సమానంగా గౌరవిస్తూ, అందరి పండుగలను కూడా ప్రభుత్వపరంగా సహాయాలు అందిస్తూ చాలా చక్కగా దసరా, దీపావళి, రంజాన్, క్రిస్మస్, వీళ్ళ పండుగ వాళ్ళ పండుగ అని తేడా లేకుండా చాలా చక్కటి సెక్యులర్ సమాజాన్ని తీసుకుని పోయినాం. నేను చాలా గర్వంగా చెప్పగలుగుతా ఉన్నా, సంతోషంగా చెప్పగలుగుతా ఉన్నా, ఎక్కడైతే సమతుల్యమైన అభివృద్ధి చోటు చేసుకుంటుందో, ఎక్కడైతే అందరికీ అవకాశం ఉందనే ఆశ ప్రజలకు కలుగుతుందో అక్కడ అల్లర్లు, గొడవలు, చిల్లర చితక పంచాయతీలు ఉండవు. దానికి నిదర్శనం తెలంగాణ. పది సంవత్సరాలలో ఒక చిన్న దృష్టాంతం, చిన్న గొడవ కూడా లేదు. దానికి పరాకాష్ఠగా తెలంగాణలోని అన్ని మతాల, అన్ని వర్గాల సోదరులను నేను శాల్యూట్ చేస్తూ ఉన్నా, అభినందిస్తూ ఉన్నా. ఈ మధ్యనే మొన్న రెండు పండుగలు ఒకటే రోజు కలిసి రావడం జరిగింది.
వినాయక నిమజ్జనం కావచ్చు, మిలాదున్ నబీ కావచ్చు, ముస్లిం సమాజం పెద్దలు తెలంగాణలో ఉండేవాళ్ళు ఈ ఒకటే రోజు జరపడం సమంజసం కాదు, కొన్ని చిన్న చిన్న అవాంతరాలు ఏర్పడే అవకాశం ఉంటుందని సుమోటోగా వారికి వారే ముందుకొచ్చి మిలాదున్ నబీని పోస్ట్పోన్ చేసి మంచి శాంతియుతమైన వాతావరణంలో ఇటు వినాయక నిమజ్జనం కానీ ఇటు మిలాదున్ నబీ కానీ గొప్పగా జరిపి ప్రపంచానికే ఒక ఆదర్శాన్ని నెలకొల్పిన సమాజం తెలంగాణ సమాజం. అంటే అంత గంభీరంగా, అంత సౌమనస్యంతో, అంత సోదరభావంతో ఈ తెలంగాణ సమాజాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో బీఆర్ఎస్ పార్టీకి సహకరించినటువంటి ముస్లిం, క్రైస్తవ, హిందూ సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ శాంతి, ఈ సౌమనస్యం, ఈ సహకారం, ఈ పరస్పర అవగాహన, పరస్పరం గౌరవించుకునే పద్ధతి, పరమత సహనాన్ని పాటించే పద్ధతి అదేవిధంగా కొనసాగిస్తూ తెలంగాణ సమాజం ముందుకు పురోగమించాలని కూడా నేను బీఆర్ఎస్ అధ్యక్షుడిగా హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తా ఉన్నా. మంచి విలువలు బీఆర్ఎస్ ప్రభుత్వం నెలకొల్పింది, అవి అదేవిధంగా కంటిన్యూ కావాలి, అదేవిధంగా కొనసాగాలి. భవిష్యత్తులో కూడా మైనార్టీ సోదరుల యొక్క బడ్జెట్ను పెంచుతాం, వాళ్ళ యొక్క కార్యక్రమాలను పెంచుతాం. రెసిడెన్షియల్ కళాశాలలు, జూనియర్ కళాశాలలు రెండు వందల నాలుగు పైచిలకు ఏవైతే పెట్టినామో భవిష్యత్తులో నేను హామీ ఇస్తా ఉన్నా వాటన్నిటినీ కూడా రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాలలుగా తీర్చిదిద్దాలని చెప్పి మేము ఈ పార్టీ నిర్ణయించుకున్నాం. ఈ మేనిఫెస్టోలో దాన్ని నేను హామీ కూడా ఇస్తా ఉన్నాను, మనవి చేస్తా ఉన్నా. దళిత సోదరుల కోసం పెట్టినటువంటి దళిత బంధు భారతదేశ స్వతంత్ర భారత చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ కేంద్ర ప్రభుత్వం కానీ ఏనాడు కూడా దాన్ని ఆలోచన చేయలేదు. ఒకవేళ చేసి ఉంటే స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలోనే చేసుంటే ఈ పాటికి దళితుల పరిస్థితులు బాగా మారిపోయేవి. అది జరగలేదు. దాన్నే బాగా మేధోమదనం చేసి ఆలోచించిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వమే తొలిసారిగా భారతావనిలో దళిత బంధు అనే పథకాన్ని పది రూపాయల పది లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించేటువంటి పథకాన్ని రూపకల్పన చేసి తెచ్చింది. దాన్ని అదేవిధంగా కొనసాగిస్తాం, అదే స్ఫూర్తితో ముందు కూడా కొనసాగిస్తాం. తప్పకుండా దళిత సమాజం బాగుపడే వరకు మేము ప్రయత్నాలు అదేవిధంగా కొనసాగిస్తామని కూడా హామీ ఇస్తా ఉన్నాం. ఆదివాసీ గిరిజన సోదరులకు చాలా రికార్డు స్థాయిలో వాళ్ళు కోరిన రెండు పనులు అర్ధ శత అర్ధ శతాబ్దం నుంచి వాళ్ళు అరువులు దాచినా ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు, ఎవరు కూడా కనీసం కన్సిడరేషన్లో కూడా తీసుకోలేదు. కానీ గోండు గూడాలను, కోయ గూడాలను, లంబాడి తండాలను స్వతం స్వయం ప్రతిపత్తి గల గ్రామ పంచాయతీలుగా వేలాది గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయటం, వాటికి వాళ్ళనే సర్పంచ్లే ఉండే అధికారాలు ఇవ్వటం, ఈరోజు గిరిజన గూడాలలో, లంబాడి తండాలలో స్వయం పరిపాలన చేసుకుంటూ వాళ్ళు చక్కటి అభివృద్ధి సాధిస్తూ ఉన్నారు. ఇంకా కూడా పోడు భూములు కూడా వాళ్ళకి పంచివేయడం జరిగింది. ఇంకా మిగిలినటువంటి గిరిజనేతర సోదరులు కూడా ఉన్నారు ఆ ప్రాంతాలలో, వాళ్ళకు కూడా పోడు పట్టాలు ఇచ్చే ప్రయత్నం ప్రభుత్వం కొనసాగిస్తుంది. చాలా చక్కటి పద్ధతులలో పోడు పట్టాలు ఇవ్వటమే కాదు, అక్కడ రెండు మూడు కార్యక్రమాలు చేసినాం. ఒకటి, పోడు సందర్భంగా జరిగినటువంటి ఘర్షణలు, ఆ సందర్భంగా కూడా పోలీస్ కేసులన్నీ ఎత్తివేయడం, వెంటనే వారందరికీ రైతు బంధు, రైతు బీమా సదుపాయం కూడా కల్పించడం జరిగింది. తద్వారా సమున్నతంగా గౌరవంగా వాళ్ళు బ్రతకగలుగుతూ ఉన్నారు. వారందరికీ బ్రహ్మాండంగా గిరిజన సోదరులకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. వారికి ఇచ్చినటువంటి అన్ని హామీలను ప్రభుత్వం నెరవేర్చింది. ఆ ప్రకారంగా భవిష్యత్తులో కూడా వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం ప్రభుత్వం పాటుపడుతుందని, ఇదే స్ఫూర్తితో ముందుకు సాగుతుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నా.